గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సంగారెడ్డి జిల్లా కులబ్గూర్ గ్రామంలో నేలకూలిన ఇల్లులో ఓ ఇల్లు నేలకూలింది. ఇల్లు కూలుతున్న విషయాన్ని గమనించిన వృద్ధురాలు బయటకు పరుగులు తీసేందుకు ప్రయత్నించింది. ఇంతలో గోడ రూపంలో వచ్చిన మృత్యువు ఆ వృద్ధురాల్ని మింగేసింది. ఇంటి గోడ వృద్ధురాలు పోచమ్మపై పడడంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. వృద్ధురాలు మృతితో కులబ్గూర్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
గ్రామ సర్పంచ్. మా ఊర్లో అకస్మాత్తుగా వర్షాలు, భారీ వర్షాలు 4-5 రోజుల నుంచి అకాల వర్షాలు పడడం కారణంగా పక్కకున్న ఇల్లు చాలా పాత ఇల్లు ఉండే, అది కూలి దాని తర్వాత నడుచుకుంటూ వెళ్తుంటే కుప్పకూలి దాని మీద ఆమె మీద మట్టి పడి అక్కడక్కడనే చనిపోవడం జరిగింది. దాని గురించి ఇక మేము గవర్నమెంట్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేసినాము. వాళ్ళతో ఏ సహకారం అయితే వీళ్ళకు సహకారం అందించాలని మేము ఎంఆర్ఓ వాళ్ళకు కూడా ఫోన్ చేసి ఇంటిమేషన్ ఇచ్చినాము. గవర్నమెంట్కి ఏమైనా సహకారం వస్తే వాళ్ళకు అందేటట్లు మేము చూస్తాము.
ఆమె ఇంకా పాత ఇల్లు ఉన్నది కాబట్టి ఆ ఇంట్లోనే వండుకుంటా పొద్దున్న లేస్తేనే చాయ్ తాగుదామని పక్కింటిగా పోతుంటే ఆ పక్కకున్న గోడ బాగా నానింది. నాని దాంతో గోడ పట్టుకొని మెల్లమెల్ల పోతుంటే ఆ గోడ లాస్ట్ తర్వాత కొన ఉన్నది ముద్దలేకి వచ్చి మీద పడడంతో ఆమె ఇదైంది అనుకుంటే, ఇక నాకు అది తెలియదు. అది పడడంతో ఆమె కింద పడిపోయింది. వీళ్ళు ఇంకా రాలేదు, అమ్మ ఎటుంది ఎటుంది అని వీళ్ళందరూ సెర్చ్ చేస్తుంటే ఎక్కడ లేకపోతే వీళ్ళు 2-3 గంటలు కన్ఫ్యూజ్ అయిపోయారు. కన్ఫ్యూజ్ అయిపోరకల్లా ఏడా ఎవరు ఇంట్లున్నారు, 5 మంది కొడుకులల్లా ఏ ఇంట్లున్నారు అని కన్ఫ్యూజ్లో వాళ్ళ లాస్ట్కి వచ్చి వాళ్ళ మూడో కొడుకు వచ్చి లాస్ట్కి చూస్తే ఇది కూలిపోయింది, ఈ మట్టి కింద గిట్ట ఉన్నారేమని చెప్పి తవ్వుకుంటూ పోతే లాస్ట్కు ఓ నాకు పడి ఉన్నది. ఆ తీసే వరకల్లా అందులో కింద ఉన్నది. అప్పుడు రేస్ అయింది, అప్పుడు తెలిసింది.